దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడినటువంటి మీ అందరికీ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు చదవబడినటువంటి కీర్తన భాగము అరవై రెండవ వచనాన్ని ఒక్కసారి మనము వివరణలోకి వెళదాం. దావీదు భక్తునికి అనేక రకాలైనటువంటి శ్రమలు వచ్చినాయి. దావీదు ఒంటరి వారు అయ్యాడు. దావీదు యొక్క శత్రువుల బలము ఎక్కువైపోయింది. అందుకని ఇక్కడ అంటున్నాడు, పడద్రోయబడుతున్నటువంటి గోడను, ఇక్కడ మూడవ వచనంలో అంటారు అరవై రెండు మూడులో, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూసుదురు అంటున్నాడు. దావీదు తరుమబడుచు ఉన్నాడు. దావీదు బలహీనుడైపోయి ఉన్నాడు, ఒంటరివాడైపోయి ఉన్నాడు. తన శత్రువులు ఎక్కువ మంది అవటం మూలంగా దావీదు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. పడబోయేటువంటి గోడ మీద మీరు పడినట్లుగా, కూలిపోతున్నటువంటి కంచి మీద మీరు పడినట్లుగా, మీరు అందరూ ఏకమై మీరు ఎన్నాళ్ళ వరకు నా మీద నన్ను తరుముదురు అంటున్నాడు. అంటూ అంటున్నాడు అక్కడ ఒకటో వచనములో, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయము దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలించబడను.
బడను.
శత్రువులందరూ ఒకటే, మనం ఒంటరి వారు అయినను మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే మనకి కూడా దేవుడు దావీదుకి ఏ విధముగా రక్షణకర్త అయి ఉన్నాడో, ఆయన ఆశ్రయం అయి ఉన్నాడు, ఆయనకు ఎత్తైనటువంటి కోటగా ఉన్నాడు. అందుక అందుకనే దావీదు అంటున్నాడు, మీరు ఎంతమంది ఏకమై నన్ను తరిమినను నేను ఒంటరి వాడినైనను నా పక్షమున మీకన్నా గొప్పవాడు, లోకములో ఉన్నవాడి కన్నా గొప్పవాడైనటువంటి ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు గనుక నేను కదిలించబడను అని ఆక దావీదు మాట్లాడుచు ఉన్నాడు.
గొప్పవాడు. బడను.
మనకి కూడా అనేకమైనటువంటి బలహీనతలు కానీ, శ్రమలు కానీ, సమస్యలు కానీ రావచ్చును. కానీ మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మిక ఉంచి మనము కూడా ఉన్నట్లయితే మనము కూడా కదల్చబడమని దేవుని యొక్క వాక్యము మనందరికీ కూడా నేర్పుతూ ఉన్నది. అదే మాటను రెండు మూడు సార్లు చెప్పాడు ఇదో అధ్యాయంలో. ఆయనే నా రక్షణ కోట, ఆయనే నా ఎత్తైనటువంటి కోట, ఆయనే ఆయనే నా యొక్క ఆశ్రయ దుర్గము అని ఐదో వచనంలో నుండి కూడా తెలియజేసి ఉన్నాడు. ఇక్కడ నాలుగో ఇక్కడ మూడో వచనం నాలుగో వచనంలో అంటారు, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషము.
అతన్ని పడద్రు వారు ఆలోచించుదురు, వారికి సంతోషము.
ఇక్కడ కింద వచనములు అంటారు, వారు తమ నోటిలో నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషిస్తూ ఉన్నారు.
అన్ అంత
వారు అబద్ధాలు చెప్పేటువంటి ప్రజలు. నేను చేయనటువంటి నేరమును నా మీద మోపి వారు నన్ను తరుముచు ఉన్నారు. పైకి మాత్రము మంచి మాటలు మాట్లాడతారు, ప్రేమ కలిగినట్లుగా ఉంటారు, చక్కని నునుపైనటువంటి మాటలు మాట్లాడతారు, ఎంతో ఔన్నత్యము కలిగినటువంటి విధముగా వారు మాట్లాడతారు.
శుభవస్తు
కానీ వారు హృదయములో ఏముందంట ఏముందంటే వారి హృదయములో వారి హృదయములో దూషిస్తారని ఇక్కడ దావీదు వారిని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అవును, నిజంగానే ఈనాడు సమాజంలో కూడా నలుగురు వ్యక్తులు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వారు ఒకరిని ఒకరు పొగుడుకోవచ్చునేమో, కానీ ఆ నలుగురు వ్యక్తుల నుండి ఒక వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు అతని యొక్క బలహీనతలన్నిటిని గురించి మిగిలినటువంటి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
మాట్లాడుకున్నాం.
అదే ఈ లోకంలో జరుగుతూ ఉన్నది. పైకి మాత్రము ప్రేమగా మాట్లాడతారు, ప్రేమగా కాకుండా మంచి మాటలు మాట్లాడి అతనిని ఘనపరిచే విధముగా చేస్తారేమో, కానీ అతని బలహీనతలు ఎప్పుడు తెలుస్తాయి అంటే అతను ఆ వారికి దూరం అయిపోయినప్పుడు తెలుస్తాయి అన్నమాట. ఇదే లోకములో జరుగుతుందని దావీదు కూడా మనకి వివరించి ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, ఇంకా అంత మాత్రమే కాకోకుండా ఎనిమిదో వచనములో ఎనిమిదో వచనంలో అంటారు, ఎనిమిది తొమ్మిదో వచనం సారీ తొమ్మిదో వచనంలో అల్పులైన వారు వట్టి ఊపిరే ఉన్నారు, ఘనులైన వారు మాయాస్వరూపులు.
జనులారా, అల్పులైన వారు వట్టి ఊపిరి ఉన్నారు, గనులైన వారు మాయా స్వరూపములు, త్రాసులో వారు
దేశములో ప్రజలందరూ కూడా ఎట్లా ఉన్నారంటే అల్పులలోనూ నీతి నిజాయితీ అనేటువంటిది లేదు, వారు ఊరికనే వట్టి ఊపిరి అయి ఉన్నారు. బలవంతులు లేకపోతే ఘనులైనటువంటి వారు మాయాస్వరూపులై ఉన్నారు.
మాయా స్వరూపులు
తెల్లవారు లేస్తే ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని మాయ మాటలు చెప్పి వారికి ఉన్నటువంటి ఆస్తులను మనము సంపాదించుకుందామా అని ఈ రెండు జాతుల వారు దేశంలో ఉన్నారు అని అంటున్నారు.
వంచన
ప్రభువు అంటున్నారు, నేను అతి త్వరలో రాబోచున్నాను కనుక ఒక త్రాసు అనేటువంటిది నా చేతితో తీసుకుని రాబోతున్నాను. మీ యొక్క క్రియలను మిమ్ములను దానిలో నేను చూస్తాను అంటున్నారు. ఈ అల్పులైనటువంటి వారు కానీ లేకపోతే ఇక్కడ గనులైనటువంటి వారు కానీ త్రాసులో తేలిపోతారు అంటున్నాడు.
గనులైన వేయబడినప్పుడు
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి నీ పరిస్థితి నా పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన క్రియలు ఆ త్రాసులో అధికముగా ఉన్నవా? మనము అధికమైనటువంటి బరువు ఉన్నామా? మన క్రియలు తక్కువగా ఉండి మనము కూడా తేలిపోయేటట్లుగా ఉన్నట్లయితే మనము పరలోక రాజ్యానికి వారసులు కాదు.
చేరలేరు.
అందుకనే మనకన్నా మన క్రియలు చాలా ఎక్కువై ఉండాలి.
చాలా బలం గలవై ఉండాలి.
ఇక్కడ ఈ దినమున చెప్పబడేటువంటి వాక్యము కూడా అదే. నెబుకద్నెజరు రాజు కుమారుడైనటువంటి బెల్షస్సరు తన క్రియలను ప్రభువు త్రాసులో చూసినప్పుడు అవి చాలా తక్కువగా ఉన్నవి అని తెలియజేసి ఉన్నాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, అల్పులైనా కానీ గనులైనా కానీ త్రాసులో వారందరూ కూడా తేలిపోతారు అంటున్నాడు.
త్రాసు తేలిపోవుదురు.
మనం తేలకూడదు. మాటలు చెప్పి మనము క్రియలు లేనటువంటి వారంగా ఉండకూడదు. మాటలకు తగినటువంటి క్రియలు అనేటువంటివి మనలో కనిపించాలని దేవుడు మనందరినీ కూడా కోరుకొనుచు ఉన్నాడు.
జీవమే కోరుకుంటున్నారు
రేపొద్దున మన క్రియలేంటో మన మాటలేంటో వీటన్నిటినీ దేవుడు యొక్క రాకడ సమయంలో త్రాసులో చూసేటువంటి సమయము ఆసన్నము కాబడుచు ఉన్నది. కనుక మన క్రియలు అధికంగా ఉన్నట్లయితే మన అందరము కూడా పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతాం.
వారసులమై.
పన్నెండవ వచనం, ప్రభువా మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు.
ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నువ్వే ప్రతిఫలమిచ్చుచున్నావు. కాగా కృపచూపుటయు నీది.
కాగా కృప చూపుటయు నీది. ఇంకా ప్రభువా, నీ రాకడ ఆలస్యం చేస్తూ ఉన్నావు. నువ్వు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరి మీద కృప చూపిస్తూ ఉన్నావు. ఎందుకనో తెలుసా? వారి వారి క్రియలను అతి త్వరలో నువ్వు తీసుకుని రాబోతున్నావు. వారు త్రాసులో తేలిపోకూడదని ఇంకా నీ కృప ప్రపంచమంతటి మీద చూపుచూ ఉన్నావు, కుటుంబాలన్నిటి మీద చూపుచూ ఉన్నావు. ఇంకైనాను సరి చేసుకోవాలని దేవుడు తన కృపను మన పక్షమున, మన కుటుంబాల పక్షమున, ఈ యొక్క ఈ ప్రాంతం అంతటి పక్షమున, ప్రపంచం పక్షమున ఆయన తన కృపను చూపిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? వాని వాని క్రియలకు తగినటువంటి ప్రతిఫలము తీసుకురాబోతున్నాడు. దానిలో మనందరము తేలిపోకూడదని దేవుడు కోరుకొనుచు ఉన్నాడు. ప్రియ సంగమా, యూట్యూబ్లో చూస్తున్నటువంటి బిడ్డలారా, నీ క్రియలు ఏ స్థితిలో ఉన్నాయి? తేలిపోయేటువంటి స్థితిలో ఉన్నాయా? వాక్యము వినుచున్నటువంటి నీవు నీ ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకుని ఆ యొక్క త్రాసులో తేలిపోకుండా నీ క్రియలు ఉండాలని దేవుని పేరట మిమ్మల్ని అందరినీ కూడా బ్రతిమలాడుకొని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.